హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మీకు ఒక హెల్దీ టీ రెమెడీ చూపించబోతున్నాను. మంచి కలర్ఫుల్ టీ అండి. మీరు రోజు గ్రీన్ టీ తాగుతారు కదండి మీ వెయిట్ లాస్ కోసం. సో ఇదొక మంచి మీకు వెయిట్ లాస్ అవ్వడానికి ఒక మంచి టీ రెమెడీ అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుంది మీకు. సో ఇవి వచ్చేసి శంకు పూలు అండి. ఇవి శివుడికి పూజ కోసం కూడా యూజ్ చేస్తారండి. ఇవి వైట్ కలర్లో ఉంటాయి అండ్ ఇవి బ్లూ కలర్లో ఉంటాయండి. సో ఈ ఫ్లవర్స్ తీసుకోండి, ఒక టెన్ ఫ్లవర్స్ అలా తీసుకోండి. ఈ ఫ్లవర్స్ వెయిట్ లాస్కే కాకుండా మీలో ఉన్న ఫ్యాట్స్ మొత్తము ఏవైతే అన్వాంటెడ్ ఫ్యాట్స్ ఉంటాయో అవన్నీ మీకు రెడ్యూస్ అవటానికి చాలా ఉపయోగపడుతుందండి. అండ్ అలాగే ఇది వన్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి మెడిసిన్గా కూడా యూజ్ అవుతుందండి. సో ఈ ఫ్లవర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో ఫస్ట్ మనం ఈ గ్రీన్ ఈ టీ ఈ బ్లూ టీ ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఇప్పుడు నేను వచ్చేసి నా దగ్గర చాలా ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఒక three to four cups of water తీసుకున్నాను. ఇలాగ బాయిల్ అవుతూ ఉంది కదండి. ఇప్పుడు ఈ వాటర్లో మంచిగా ఈ ఫ్లవర్స్ని క్లీన్ చేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా ఈ బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకోవాలి. సో వేసుకున్నాను కదండి. ఇంకొంచెం సేపట్లో ఈ ప్లెయిన్ వాటర్ అన్నీ కూడా మీకు మంచి బ్లూ కలర్లో వస్తాయి, చాలా కలర్ఫుల్గా వస్తాయండి. సో ఇవి ఇలాగ కొంచెం సేపు టెన్ మినిట్స్ అలాగ ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు ఆఫ్ చేసుకోండి. చూసారా, ఇప్పుడే కలర్ చేంజ్ అవుతూ ఉంది. వేసిన టూ త్రీ మినిట్స్కే చూడండి ఎలాగా కలర్ఫుల్గా వస్తున్నాయి. ఇప్పుడు వీటిని మనము సో టెన్ మినిట్స్ తర్వాత మీరు వీటిని మీరు ఫిల్టర్ చేసుకోవాలండి. చూసారా వాటర్ చూసారా ఎంత బ్లూ కలర్లో ఉన్నాయి. సో అంతే సింపుల్, మీకు కావాల్సిన హెల్దీ బ్లూ టీ రెడీ అయింది. తాగి తాగేసి టేస్ట్ కూడా బాగుంటుందండి. When compare to green tea మీద చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీ కూడా అండి. మీరు డైలీ తీసుకున్నట్టయితే మీకు హెల్త్కి చాలా మంచిది అండ్ వెయిట్ లాస్ కూడా అవుతారు. Okay, thank you thank you for watching.